ఇక భర్తను ప్రాణంగా చూసుకునే భార్య, భార్య ఇన్నోసెన్స్‌కు ప్రేమకు దాసిగా ఉండే భర్త, మధ్యలో కత్తిలాంటి భామ, ఇలాంటి ఫార్మాట్లో సాగే సినిమాలు తెలుగు ప్రేక్షకులకు కొత్త కాదు. అలాంటి సినిమాలను ఇంతకుముందే చూశారు, నవ్వారు, సక్సెస్ కూడా చేశారు. ఎగ్జాక్ట్గా ఈ ఫార్మాట్నే నమ్ముకుని వచ్చిన సినిమానే భర్త మహాశయులకు విజ్ఞప్తి. అయితే ఇదే పాయింట్ను భారీగా కాకుండా చాలా తేలికగా రిలేటబుల్ డైలాగ్స్తో, కామెడీ ట్రాక్స్తో, తన మార్క్ రైటింగ్తో అందరినీ నవ్వించే ప్రయత్నం అయితే చేశాడు డైరెక్టర్ కిషోర్ తిరుమల. అందులో సక్సెస్ కూడా అయ్యాడు. ఆ మాటకొస్తే అసలు ఈ సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నప్పుడే ఈ సినిమా సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే సరదాగా నవ్వుతూ లైటర్ వేలో సాగే ఇలాంటి సినిమాలు సంక్రాంతి సీజన్లో అందరికీ నచ్చేస్తాయి. అఫ్కోర్స్ సినిమా బిగినింగ్లో క్యారెక్టర్స్ ఎస్టాబ్లిష్మెంట్, ఆ తర్వాత కొన్ని సీన్లు కాస్త స్లో అనిపించినా ఆ తర్వాత వచ్చే స్పెయిన్ ఎపిసోడ్తో అసలు కథ మొదలవుతుంది. ఆ తర్వాత హీరో ఇండియాకు చేరుకున్న తర్వాత తేలికపాటి ఫన్ రైడ్ మొదలవుతుంది. ఇక సెకండ్ హాఫ్ వచ్చేసరికి సినిమా ట్రయాంగిల్ మోడ్లోకి వెళ్తుంది. భార్యకు ప్రేయసి గురించి తెలియకుండా రవితేజ పాడే పాటలు, అందుకు వెన్నెల కిషోర్, సునీల్, మురళీధర్ గౌడ్, మాస్టర్ రోషన్ పాడే నాటకాలు అందరినీ కడుపు బనవిస్తాయి. అందులోనూ Satya comedy track additional attraction. Karthika Deepam పిన్ని సీరియల్ సాంగ్ను డీజే మిక్స్ కొట్టి దానికి రవితేజ చేత ఊరమాస్ డ్యాన్స్ చేయించడం బిగ్ సర్ప్రైజ్ బోనస్. ఈ డీజే రిమిక్స్తో థియేటర్ దద్దరిల్లిపోతుంది. నెక్స్ట్ ఈ సీరియల్ మిక్స్ సాంగ్ నెట్టింట ట్రెండ్ అవడం అయితే పక్కాగా చెప్పొచ్చు. అయితే క్లైమాక్స్ మరీ తేలిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. అటు భార్యకు ఇటు ప్రియురాలకి ఇద్దరికి రవితేజ సంజాయిషి ఇచ్చిన సీన్ ఎందుకో కన్విన్సింగ్గా అనిపించదు. దానికి తోడు భార్య హీరోను ఇబ్బంది పెట్టినట్టు, భర్తగా రవితేజ ఉక్కిరిబిక్కిరైనట్టు కొన్ని సీన్స్ పడుంటే టైటిల్కు ఇంకాస్త జస్టిఫికేషన్ ఇచ్చినట్టు ఉండేది. ఇంకో మాటలో చెప్పాలంటే ఆ ఇద్దరిని మేనేజ్ చేసిన రవితేజ, దాంతోపాటే ఆ ఇద్దరి మధ్య ఇంకాస్త నలిగి ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది సినిమా చూశాక. ఇక కిషోర్ తిరుమల టేకింగే కాదు, డైలాగ్స్ కూడా బాగుంటాయి. తన స్టైల్ ఆఫ్ కాంటెంపరీ పంచులు, సెటైరికల్ పంచులు ఈ సినిమాలో బాగా పేలాయి. సింపుల్ స్క్రీన్ ప్లేతో హాయిగా తను అనుకున్న కథను నరేట్ చేశాడు కిషోర్ తిరుమల. అయితే కొన్ని బరువైన సీన్లు పడితే బాగుండేదన్న కంప్లైంట్ పక్కకు పెడితే ఈ సినిమా సంక్రాంతి బరిలో చాలా బలంగా నిలబడుతుందనే చెప్పాలి.